హైదరాబాద్కి ఓఆర్ఆర్ అనేది మణిహారంలాగా ఉంటే త్రిబుల్ ఆర్ అనేది మహాహారంలాగా కాబోతుంది. ఇలాంటి త్రిబుల్ ఆర్కి అతి దగ్గరలో వచ్చే ప్రాజెక్ట్స్లో మాత్రం ఖచ్చితంగా ప్లాట్స్ కొనడం మిస్ కావద్దు. ఎందుకంటే ఇక్కడ span of three to four ఇయర్స్లో మనం పెట్టిన పెట్టుబడి డబుల్ కాబోతుంది. దీని జగమెరిగిన సత్యం. కానీ మనం ఏం చేస్తున్నాము, హైదరాబాద్కి దూరంగా ఉన్నాయని చెప్పేసి కొనడం అనేది ఆలోచిస్తున్నాము. ఎప్పుడు పెట్టుబడి పెట్టాలి, ఇది సరైన సమయమా కాదా అని ఆలోచిస్తున్నాము. కానీ హైదరాబాద్లో పెట్టుబడి అనేది now are never, ఇప్పుడు కాకపోతే మరి ఎప్పుడు కాదు.
పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వధేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటంటే, ఈ విశ్వాన్ని మొత్తం తన శక్తితో నడిపిస్తున్నటువంటి ఆ యొక్క అమ్మవారి నవరాత్రులు రాబోతున్నాయి కాబట్టి మనకి ఈ నవరాత్రుల్లో చూడండి, చాలామంది అనేకమైనటువంటి బాధలు పడుతూ ఉన్నారు. ఉద్యోగం లేకనో, అనారోగ్యంతోనో, వివాహం అవ్వకనో, ఎంతో టాలెంట్ ఉండి కూడా పైకి రాలేకనో చూస్తూ ఉంటాం మనం. చాలామంది ఇళ్లలో ఎంతో టాలెంట్ ఉంటుంది, అంత టాలెంట్ ఉండి కూడా ఎందుకు పైకి రాలేకపోతున్నాడు ఆ వ్యక్తి, ఎందుకు ఎదగలేకపోతున్నాడు అని బాధేస్తూ ఉంటుంది తల్లిదండ్రులకు కానీ, చూసే ఇంట్లో వాళ్ళకి కానీ, ఆ అబ్బాయికి అమ్మాయికి కావచ్చు. అందంగా ఉన్న పెళ్ళి అవ్వదు. ఎందుకు కారణాలు ఏమిటి అంటే దీనికి మనకి శాస్త్రాలు చెప్పినటువంటిది ఏంటంటే, ఒకటి పుణ్యం ఉండాలి, రెండు పితృదేవత అనుగ్రహం ఉండాలి, దేవతానుగ్రహం ఉండాలని చెప్పుకుంటూ ఉంటారు. మనం పితృదేవతల గురించి మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటి అంటే, ఏ లగ్నం వారు లేదా ఏ రాశి వారు, లగ్నం తెలిస్తే లగ్నం నుంచి, లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోండి. పర్టికులర్గా ఈ నవరాత్రుల్లోని మరియు లైఫ్ లాంగ్ కూడా మీరు ఈ మంత్రాన్ని చేయడము, అమ్మవారిని ఈ రకంగా కనుక ఆరాధన కనుక చేసినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది. అయితే ఇక్కడ మీకు ఒక చిన్న విషయం చెప్తాను. ఏమిటది అంటే, మీ అందరూ అనిపించవచ్చు అదేమిటంటే మరి మిగతా దేవత దేవీ దేవతలు అంటే ఒకటే గుర్తుపెట్టు, ఒకే శక్తి. ఫస్ట్ ఈ కాన్సెప్ట్ మీరు మైండ్లో బాగా అర్థం చేసుకోండి. ఒకే శక్తి బ్రహ్మ విష్ణు రుద్ర రూపాల్లో ఉంది. ఒకే శక్తి సకల దేవతల్లోనే ఉంటూ నడిపిస్తుంది విశ్వాన్ని. ఆ ఒక్క విషయం మీరు కనుక గుర్తుపెట్టుకోగలిగితే శివ కేశవులు వేరు కాదు అనేటువంటి భావన మీకు ముందు కలుగుతుంది. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే అంశాలు ఏవైతే ఉన్నాయో చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిన సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మరియు ఆఖరి వరకు మీరు వీడియో చూడండి. లగ్నము రాశి తెలియని వారు కూడా ఏం చేసుకోవాలో చెప్తాను, ఎటువంటి మంత్రం చేసుకోవాలో చెప్తాను. భక్తి శ్రద్ధలతో చేయండి, అమ్మవారి అనుగ్రహంతో మీకు ఖచ్చితంగా మీకున్నటువంటి సమస్యలు తీరుతాయి. మిథున లగ్నము, మిధున రాశి. మిథునం వారికి ఈ యొక్క నవరాత్రుల్లో లగ్నం కానివ్వండి, రాశి కానివ్వండి, ఆ రాశిలో ఉండే నక్షత్రాలు కానివ్వండి, ఇక్కడ ఏంటంటే మీరు ఈ నవరాత్రుల్లో అమ్మవారికి సంబంధించినటువంటి ఏవైతే సాధనలో దీక్ష తీసుకుని చేసే వాళ్ళు ఉంటారు, నార్మల్గా కూడా చేస్తూ ఉంటారు. పర్టికులర్గా ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం కూడా వీలైతే, లేదండి మధ్యాహ్నం ఆఫీస్లో ఉంటాను కదా కుదరదు, ఏదో వర్క్లో ఉంటామంటే పొద్దున సాయంత్రం చేయండి. ఏం చేయాలి, ఏ సాధన చేయాలి, మీకు మీరు అనుకునేటువంటివి ఏవైతే లలిత సహస్రనామాలు అన్నీ చదువుకోవచ్చు, కానీ పర్టికులర్ మంత్రం ఒకటి ఉంటుంది. మీకు లక్కీ ఒకటి ఏంటంటే మీ పంచమ స్థానంలో పదమూడవ తేదీ వరకు శుక్రుడు అక్కడే ఉంటున్నాడు. సో శుక్రుడు కనుక పంచమ స్థానంలో ఉన్నప్పుడు చేసేటువంటి సాధన తొందరగా కనెక్ట్ అవుతుంది మీకు. అదొక అదృష్టం అనుకోండి. ఈసారి పంచమ స్థానంలో శుక్రుడు ఉన్నాడు మిథునం వారికి, అంటే సాధన చేసేటువంటి దానికి ఆ గ్రహం సాధన సాధకుడికి సహకరించడానికి గ్రహం అక్కడికి వచ్చింది. కాబట్టి ఏంటి, అమ్మవారి ఆరాధన ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది. ఏం చేయాలి, ఏ ఏ నామాన్ని స్మరించాలి అంటే ఓం శ్రీమాత్రే నమః. మీరు ఇది గుర్తుపెట్టుకోండి, ఇంకేం అక్కర్లేదు. ఓం శ్రీమాత్రే నమః. కుంకుమ వేస్తూ చక్కగా శ్రీచక్రం ఉంటే శ్రీచక్రము, లేనట్లయితే పటం దగ్గర వేస్తూ చేయొచ్చు. అయితే ఇక్కడ మీరు దానం ఏమి ఇవ్వాలి ఈ యొక్క తొమ్మిది రోజులు కూడా చూసుకున్నట్లయితే కందులు అంటారు. కందులు దానంగా ఇవ్వండి. ఒకే బ్రాహ్మణుడికి ఇవ్వాలా, తొమ్మిది గుళ్ళకి ఇవ్వాలా, మీ ఇష్టం, ఎలాగైనా చేయొచ్చు. తొమ్మిది రోజులు మాత్రం దానం ఇవ్వండి నా మాట విని. లేదండి నాకంత స్తోమత లేదు, ఇంకేదైనా మార్గం లేదా అంటే మీకు దగ్గర మీకు దగ్గరలో గోశాల ఉందనుకోండి, చక్కగా మీరు ఏం చేస్తారంటే క్యారెట్స్ కానీ బీట్రూట్స్ లాంటివి కానీ తీసుకుని ఒక రెండు క్యారెట్స్ తీసుకెళ్ళి గోవుకు తినిపించండి. ఎందుకంటే అందరికీ స్తోమత ఉండదు. రోజు కేజీ బావు కందులండి, ఎర్రబట్ట, మళ్ళీ దక్షిణ ఇవ్వాలి, నేను చాలా పేదవాడిని అంటూ ఉంటారు. ఏమి కంగారు పడకండి, మీ భక్తి ప్రధానం. అమ్మ నేను చేయలేకపోతున్నాను తల్లి, నేను ఇది ఇస్తాను, నేను ఇది గోవుకు తినిపిస్తాను, ఈ భావంతో ఉండండి. అదేవిధంగా లేదు ఏదైనా ఒక ఎర్ర జాకెట్ బట్ట ఉంది, అది అది కూడా దానం ఇవ్వచ్చు మీరు. ఒకవేళ అంతగా చేయలేని నిజంగా దుర్భర స్థితిలో ఉన్నారు అనుకుంటే కనుక శ్రీమాత్రే నమః అనే మంత్రం మాత్రం మర్చిపోకండి. అలాగే అమ్మవారికి పాయసం నైవేద్యంగా పెడుతూ ఉండండి. రోజు కూడా ఎంతో కొంత పాయసం నైవేద్యంగా పెట్టండి. ఏమండి పాయసం నైవేద్యం పెట్టలేను అంటే చాలామందికి ఒక్కొక్క వ్యక్తికి అనారోగ్య ఇబ్బంది ఉంటుంది, లేకపోతే ధన సంబంధించిన ఇబ్బంది ఉంటుంది, లేకపోతే ఒకటి మాత్రం నేను చెప్తాను, కుదరదు అని మాత్రం అనకండి దయచేసి. కుదరకపోవడం అంటే అన్నీ ఉండి నాకు కుదరదండి, మనం బోల్డంత టైం వేస్ట్ చేస్తూ ఉంటాం లైఫ్లో. కానీ దేవుడి గురించి మనం చేసేటప్పుడు కుదరదు అనుకోవడం ఎంత అవివేకం అనిపిస్తూ ఉంటుంది నాకు. వేరు కొన్ని కొన్ని సందర్భాలు నిజంగానే కుదరదు. ఎవరికి ఎవరికి కుదరదు అంటే వేరే ఊర్లో ఉంటారు, లేకపోతే అక్కడ ఉండేటువంటి సిచ్యువేషన్లో అక్కడ అసలు ఎటువంటి సదుపాయాలు ఉండవు. That is different case. కానీ అన్ని ఇంట్లో ఉన్నాయి కానీ నేను మర్చిపోతున్నాను, ఇట్లాంటివి మాత్రం భగవంతుడి దగ్గర, పితృదేవత సంబంధించిన వాటి దగ్గర అలాంటి అశ్రద్ధ మాత్రం దయచేసి చేయవద్దు. ఎందుకంటే మనల్ని మనం ఉద్ధరించుకుంటున్నాం, ఎవరి కోసం మనం పని చేయట్లేదు, ఎవరి కోసమో మనం పూజలు చేసుకోవట్లేదు, మన కోసం మనం పూజ చేసుకుంటున్నాం. కాబట్టి చేయండి. అలాగే మరొక విషయం ఏంటంటే తీపి పదార్థాలు ఏమైనా కూడా అమ్మవారికి నైవేద్యం పెట్టి దాన్ని మీరు ప్రసాదంగా స్వీకరించవచ్చు. అదేవిధంగా ఇక్కడ మరొక విషయం ఏంటంటే మీరు ఈ దానాన్ని తొమ్మిది రోజులు తొమ్మిది మందికి ఇవ్వచ్చు, లేదా వేరే వేరే ఒకే వ్యక్తికి కూడా తొమ్మిది రోజులు కూడా ఇవ్వచ్చు. మీరు ఈ మంత్రం మాత్రం శ్రీమాత్రే నమః మీకు ఒక గంట సేపు కూర్చొని చేయడం, పొద్దున్న సాయంత్రం మధ్యాహ్నం కుదరలేదు ఉదయం సాయంత్రం అయినా చేస్తూ, మిగతా సమయాల్లో మైండ్లో తిరగచ్చు, తప్పేం లేదు. మనసులో అలా తిరుగుతూ ఉందండి నాకు ఇంకా అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. రాత్రిపూట మాత్రం మిస్ అవ్వకండి చేయడం, అంటే ఆఫ్టర్ సిక్స్ థర్టీ సెవెన్ తర్వాత, రాత్రి అంటే అర్ధరాత్రి అప్పుడు కాదు, చేయండి. ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహంతో మీ యొక్క జీవితం మారుతుంది. చాలామందికి ఏంటంటే లగ్నం కానీ రాశి కానీ నక్షత్రం కానీ ఏమీ తెలియదు. అలాంటి వాళ్ళు ఏం చేయాలి బాగా అర్థం చేసుకోండి. ఫస్ట్ విధానం తెలుసుకోండి. అమావాస్య రోజు మధ్యాహ్నం పూట హవిస్సాన్నము అంటారు, లేదా నెయ్యి కలిపినటువంటి అన్నాన్ని భుజించమని చెప్పింది శాస్త్రం. రేపటి నుంచి నవరాత్రులు అనుకుంటే ముందు రోజు గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా రాత్రిపూట పలహారం మాత్రమే తీసుకోవాలి, ఫుల్గా భోజనం చేయకూడదు. ఇది విధానం. నెక్స్ట్ డే నిద్ర లేచినప్పుడు ముందే అమావాస్య రోజు అన్ని సామాగ్రి తెచ్చుకోవాలి. ఏమేమైతే మనం పూజ చేయడానికి కావాలో అవన్నీ సామాగ్రి తెచ్చుకోవాలి. తర్వాత రోజు ఏంటంటే చక్కగా మీరు అంటే పువ్వులు ఇలాంటివి ఏ రోజుకి ఆ రోజు కొనుక్కోవచ్చు. చక్కగా మీరు అలంకరణ చేసుకొని మీ యొక్క పూజా మందిరంలో వేప మండలు, అదేవిధంగా అరటి ఆకు, మన అరటాకులతో కూడా కొంతమంది అలంకరణ చేసుకుంటారు. బట్ ఇక్కడ ఏంటంటే మామిడి ఆకులు వేప మండలతో అలంకరణ చేసుకోవచ్చు, పుష్పాలతో కూడా అలంకరణ చేసుకోవచ్చు. మీ యొక్క మందిరాన్ని చక్కగా పీట వేసి కలశం పెడతారు. ఆ కలశం ఒకటి గుర్తుపెట్టుకోండి, కలశము పెట్టే ఆనవాయితీ మీకుంది లేదు అని కాదు, మీరు పెట్టాలనుకుంటే పెట్టండి, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే కలశం పెడితే మరింత అద్భుతం. కాకపోతే కలశం పెట్టినప్పుడు మీకు ఎటువంటి ఆటంకాలు వచ్చినా ఎక్కడా కూడా దాన్ని తీయకూడదు, గుర్తుపెట్టుకోండి. కంటిన్యూ చేయాలి, దాన్ని పురోహితుని పిలిపించైనా కంటిన్యూ చేయాలి. ఆ రకంగా కలశం పెట్టుకోండి. అదేవిధంగా కలశాన్ని దానం చేయాలని చెప్తుంది శాస్త్రం. తొమ్మిది రోజుల తర్వాత ఆ కలశం మనమే అట్టు పెట్టుకోకూడదు, గుర్తుపెట్టుకోండి. అలాగే అందులో వేసేటువంటి వాటర్ గంగా యమున తీర్థ అయితే వేసుకోవచ్చు. అదేవిధంగా మన దగ్గర మామూలు నీళ్ళు ఉన్నాయి, గంగే చేయమునే అనుకుంటూ కూడా నీరు వేస్తే మంచిది. అందులోని మీరు కొంతమంది నవరత్నాలు వేస్తారు, కొంతమంది బంగారం ఉంగరాలు అవి వేసుకుంటారు. కాబట్టి అవి తీసేసేసుకోవచ్చు, అవి ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఐదు రకాల పత్రాలు కూడా వేయమని చెప్పారు. కొబ్బరికాయ పెట్టి కలశం పెట్టి దాని తర్వాత ఏదైతే వస్త్రం ఉంటుందో వస్త్రం మీద బియ్యం అది వేసి అమ్మవారి పటం కానీ విగ్రహం కానీ పెట్టడం, దానికి రోజు చీర మారుస్తూ ఉంటారు, రోజు మార్చాలి. అదేవిధంగా శ్రీచక్రం ఉంటే ఇంకా మరింత మంచిది. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించండి, ఈ యొక్క నామాల్లో ముఖ్యంగా అంటే చూడండి, మనం ఇప్పటివరకు మీ లగ్నం ఏంటి, మీ రాశి ఏంటి, దాన్ని బట్టి నామం చేసుకోమని చెప్పాం. కానీ ఈ యొక్క అమ్మవారికి ఈ ఏవైతే మనం ఇప్పటివరకు అమర్చుకున్నామో అదేవిధంగా ధ్వజం కూడా పెట్టుకోమని చెప్పింది శాస్త్రం. పెట్టుకున్న తర్వాత మీరు మొత్తం లలిత సహస్రనామాలు చేసుకోవచ్చు, అదేవిధంగా మీరు లక్ష్మీ అష్టోత్తరం చేసుకోవచ్చు, దేవీ ఖడ్గమాల ఉపదేశం అంటే చదవచ్చు, చండీ పారాయణం చేయొచ్చు, దుర్గా అష్టోత్తరం చదువుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. కాకపోతే భక్తి ప్రధానం ఇక్కడ. అంటే ఏమిటి, ఏదో చేయాలి, అబ్బా ఇంట్లో వాళ్ళు పోరుపడలేకపోతున్నాను, చేయకపోతే ఏదో నాకు ప్రమాదం జరుగుతుందేమో అని భయంతోనో చేయకండి, భక్తితో చేయండి. ఒక చిన్నపిల్లవాడు ఉన్నాడు, మీకు ఒక అబ్బాయి అమ్మాయి ఉంది, ప్రేమతో చేస్తాం అబ్బాయికి అమ్మాయికి. ఏం చేయి, నా పిల్లవాడు, వీడికి పొద్దున్నే టిఫిన్ తినిపించాలి, స్నానం చేయించాలి, మంచి మంచి బట్టలు వేయాలి, కొత్త డ్రెస్ కనిపిస్తే మా పిల్లాడికి బాగుంటుంది, ఎట్లా చేస్తాం? అలా భగవంతుడికి చేయండి. అలా చేస్తూ మరొక విషయం ఏంటంటే ఇక్కడ పలానా ప్రాబ్లం బట్టి కూడా నామం చేసుకోవచ్చు. అంటే అలాగా రక్షణ కావాలనుకుంటున్నాం, శ్రీమాత్రే నమః, ఏమి దిక్కుతోచట్లే, శ్రీమాత్రే నమః చేసుకోవచ్చు. లేదు ఏదో ఫియర్ ఉంది, నాకు ధైర్యం పెరగాలి, ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయ నమః. పిల్లలు చదవట్లేదు, ఒక మంత్రం చేసుకోవాలనుకుంటున్నారు మీరు, ఓం శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వలాయ నమః. ఉద్యోగం రావాలి, ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి నమః చేసుకోవచ్చు. లేదా ఓం మాణిక్య మకుటాకార జానుద్వై విరాజితాయ నమః చేయవచ్చు. కాకపోతే గంట సేపు చేయండి నా మాట విని. అదేవిధంగా మనసు బాగాలేదు, ఓం మనస్విని నమః. లేదు పనులు సగంలో ఉండి ఆగిపోతున్నాయి, ఓం అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయే నమః. లేదంటే హెల్త్ ఇష్యూస్ బాగా ఉన్నాయి, అలాంటి వారు చేయవలసింది ఏంటంటే ఓం సర్వవ్యాధి ప్రశమని సర్వమృత్యు నివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మషనాశినే నమః. అదేవిధంగా వివాహం అవ్వట్లేదు, ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయే నమః. వివాహం అయిందండి కానీ మా ఇద్దరి మధ్య సఖ్యత లేదు, ఓం శివకామేశ్వరంకస్త శివా స్వాధీన వల్లభాయే నమః చేసుకోండి. ఇలా ఒక్క నామం కదా, మనం లలిత సహస్రనామాల్లో ప్రతి నామానికి అర్థాన్ని దానివల్ల వచ్చేటువంటి ఫలితాలు మనం చెప్పాము. కాబట్టి ఇలా చేసుకోండి. అప్పులు ఎక్కువగా ఉన్నాయనుకుంటే ఓం అపర్ణాయే నమః అని నామం చేసుకోండి. సంపదలు కావాలి అనుకుంటే ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః అని నామస్మరణ చేయండి. భక్తిగా ఈ తొమ్మిది రోజులు మీరు చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే దేశీవాలి గోవు పెట్టండి. జెర్సీ ఆవుకు ఒక ఒక జంతు ప్రేమికుడిగా పెట్టుకోండి, తప్పులేదు. కానీ మీకు దోషం పోవాలంటే దేశీవాలి గోవుకు తినిపించండి. కొంచెమే పెట్టండి, ఎక్కువ పెట్టాల్సిన అవసరం ఏం లేదు. ఎక్కువ తినేసింది ఆల్రెడీ తినలేకపోతుందా అట్లా ఏం కుక్కకండి, అక్కడ పెట్టేసి వెళ్తే తర్వాత అయినా తింటుంది అది. అలాగే మరొక విషయం ఏంటంటే ఇల్లు శుభ్రంగా ఉండేలా చూసుకోండి. దీక్ష తీసుకుంటున్నాను తొమ్మిది రోజులు అనుకునేవారు చాప వేసుకుని కిందన పడుకోండి. తొమ్మిది రోజులు గోర్లు కత్తిరించుకోవడము ఇట్లాంటివి చేయకండి. దీక్ష తీసుకున్నవారు వేరే వారు కాదు. ఇవి చేయండి, తొమ్మిది రోజులు ఆరాధించండి. మీకు ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహంతో మీ పూర్వజన్మ కర్మ తొలగిపోయి పుణ్యము సంపాదించుకొని మీరు ఇక్కడి నుంచైనా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.